అందరికీ నమస్కారం. Welcome to tech boy Telugu YouTube channel. Aasara పింఛన్కి సంబంధించి నిన్న మొన్న అందరికైతే డబ్బులు అయితే పడినాయన్నమాట. ఇక పడిన వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయండి. మనం చెప్పినట్టు విధంగానే అన్ని జిల్లాల్లో, హైదరాబాద్తో సహా అన్ని జిల్లాల్లో మనకు పింఛన్ అయితే పంపిణీ అయితే అయిపోయింది, పాత పింఛను. మరి కొత్త వారికి కొత్త పింఛను, అదేవిధంగా పాత పింఛను కాంగ్రెస్ సర్కారు వచ్చిన హయాంలో మనకు పెంచిన పింఛను ఎప్పుడు ఇస్తారనేసి ఇక్కడ వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అందరైతే ఎదురైతే చూస్తున్నారు. సో వచ్చే నెల నుంచైనా అమలు అయ్యేనా, మే నుంచి కొత్త పెన్షన్లు ఇస్తామని హడావుడి చేసి సర్కారు ఆచరణలో విఫలమైంది. పాత వారికి మాత్రమే మంజూరు చేసి కొత్త వారికి మొండి చేయి చూపింది. అయితే దీంతో సుమారు 5.2 లక్షల మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. పదే పదే ఆధార్ కార్డులు, బ్యాంకు బుక్లు ఇవ్వాలని అడుగుతున్నారే తప్ప పింఛన్ మంజూరు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు కూడా ఒక లైక్ అయితే చేయండి ఈ వీడియోకి, అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఆసరాకు సంబంధించిన అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. సో ఇంకా ఈ కొత్త ఈ పింఛను, అదేవిధంగా కొత్త వారికి కొత్త పింఛన్లు మనకు వచ్చే నెల నుంచి అప్డేట్ అయితే చేస్తారనేసి అయితే మనకు న్యూస్ అయితే అందింది. సో దానికి సంబంధించి ఎటువంటి తాజా సమాచారం ఉన్నా మన ఛానల్లో అయితే పెడతాను. సో వచ్చే నెల నుంచి ఎట్లా ఇస్తారు, అసలు వాళ్ళ ప్రణాళిక ఏంటి అనే దానిపైన నేనైతే అప్డేట్ తీసుకొస్తూ ఉంటాను మీకు మరి త్వరలో. అండ్ డెఫినెట్గా మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి. సో వచ్చే నెల నుంచి అప్డేట్ ఇస్తారు. అండ్ అదేవిధంగా హైదరాబాద్తో సహా అన్ని జిల్లాల్లో మనకు పెన్షన్ ఖరారైతే పింఛన్ అయితే వచ్చేసింది. ఇంకా రాని వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈ రెండు అప్డేట్లు అయితే చెప్పడానికి ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో ప్రతి చిన్న అప్డేట్ ఉన్నా చూడు సరే మన ఛానల్లో ఉంటుంది కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. So thanks for watching. జై హింద్.